అధ్యాయం 49. Bhishma, ద్రోణుడు మరియు విదురుడు ఇచ్చిన సూచనలను విన్న తరువాత ఆ సమయంలో ధృతరాష్ట్రుడు Bhishma, ద్రోణుడు మరియు విదురుడు నిశ్చయముగా శ్రేయస్సు కోరి వాస్తవాలనే ప్రసంగించిరి అని అంగీకరించెను. తరువాత వారు తెలిపినట్లుగానే నా కుమారులు మరియు పాండుకుమారులు రాజ్యాధికారముకు సమాన అధికారులు కనుక పాండవులను మరియు వారి తల్లిని హస్తినాపురముకు వెంటనే తిరిగి రప్పించవలెను అనెను. ధృతరాష్ట్రుని ఆదేశానుసారము వెంటనే ఎట్టి ఆలస్యము చేయకుండా విదురుడు ద్రుపద మహారాజు, అతని కుమార్తె మరియు పాండవుల కొరకు అనేక బహుమతులను తీసుకొని పాంచాల రాజధానికి బయలుదేరెను. అక్కడకు చేరుకొనిన విదురుడు మొదట పాండవులను చూచుటకు వెళ్ళెను. కుంతీదేవి మరియు ఆమె కుమారులతో పాటు శ్రీకృష్ణ భగవానుడు కూడా అక్కడే ఉండెను. వారందరూ విదురుని గొప్ప గౌరవ మర్యాదలతో పూజించిరి. విదురుడు తాను ధృతరాష్ట్రుని తరపున వచ్చిన విషయంను పాండవులకు తెలుపుతూ వారి కొరకు తాను తెచ్చిన విలువైన బహుమతులను సమర్పించెను. ఆ పైన విదురుడు ద్రుపద మహారాజుని సమీపించి ధృతరాష్ట్రుని సందేశమును ఇలా వివరించెను. పాండుపుత్రుల సమృద్ధికి మరియు పాంచాల దేశముతో వారి సత్సంబంధముకు మేము హర్షిస్తుంటిమి. మేము వారిని తిరిగి చూచుటకు ఆతృతతో ఉన్నందున వారు తిరిగి హస్తినాపురముకు చేరుకొనుటకు అనుమతించవలసిందిగా నేనిప్పుడు మిమ్మల్ని అభ్యర్థిస్తుంటిని. ద్రుపదుడు విదురునితో, ధృతరాష్ట్రుని ఇట్టి స్నేహపూర్వకమైన వైఖరికి హర్షిస్తుంటిని. Yudhishthira ఉడు తిరిగి హస్తినాపురముకు వెళ్ళదలిచినచో నేను ఎట్టి ఆలస్యము చేయకుండా వారిని సంతోషముగా అనుమతించగలను అనెను. Yudhishthira ఉడు, మామగారు, మేము పూర్తిగా మీపై ఆధారపడినట్టి వారము కనుక మీరు ఏది ఉచితమని భావిస్తే దానినే ఆజ్ఞాపించగలరు అనెను. ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు, ప్రియమైన ద్రుపద, పాండవులు వారి రాజ్యాధికారము కొరకు హస్తినాపురముకు వెంటనే తిరిగి వెళ్ళవలెనని కోరుకుందును అనెను. ద్రుపదుడు భగవానుని సూచనను హృదయపూర్వకముగా అంగీకరించెను. తరువాత పాండవులు వెంటనే బయలుదేరారు. కుంతి మరియు ఆమె పుత్రులు హస్తినాపురము సరిహద్దులను చేరుకున్నారని వినిన ధృతరాష్ట్రుడు వెంటనే ద్రోణుడు మరియు కృపునితో పాటు తన అనేక పుత్రులను వారికి స్వాగతించుటకు పంపెను. పాండవులు కురు రాజధానిలో ప్రవేశించగానే వారిని స్వాగతించుటకు జనులందరూ విరుచుకుపడిరి. పాండవుల రాక కొరకు ఎదురుచూస్తున్నట్టి ప్రజలు తమ శోక విచారాలను విడిచి తమలో తామిట్లుగా భావించుకోసాగిరి. మనకు పుణ్యకర్మలు ఏ కొద్దిగా ఉన్నను పాండవులు జీవితాంతము ఈ నగరంలోనే ఉండునట్లుగా ఆశీర్వదింపబడుదుముగాక. పాండవులు మొదట ధృతరాష్ట్రుని మరియు Bhishma ని వద్దకు వెళ్లి వారిని పూజించిరి. ఆ తరువాత వారి వారి స్థితులను అనుసరించి అనేక మంది పౌరులను కలుసుకొనిరి. చివరకు భోజనము చేసి విశ్రమించిరి. పాండవులు విశ్రాంతి తీసుకొనిన తరువాత ధృతరాష్ట్రుడు మరియు Bhishma వారిని రాజసభకు ఆహ్వానించిరి. ధృతరాష్ట్రుడు తన ప్రతిపాదనను తెలియజేస్తూ, పుత్రులారా, మీరు ఖాండవ ప్రస్థముకు వెళ్ళి అక్కడ మీ రాజధానిని ఏర్పాటు చేసుకుని అర్ధరాజ్యమును పాలించుకోవాలనేది నా కోరిక. దానితో మీకు మరియు కౌరవులకు నడుమ విభేదాలు ఏర్పడు అవకాశము ఉండదు అనెను.
Yudhishthira ఉడు ధృతరాష్ట్రుని ప్రతిపాదనకు సంతోషముగా అంగీకరించెను. ఆ తరువాత కొంతకాలముకు పాండవులు ఖాండవప్రస్థముకు వెళ్ళిపోయిరి. నిజమునకు అప్పుడు అది ఒక ఎడారి ప్రాంతముకు వలె ఉండెను. ఏమైనను పాండవులు నిరాశ చెందలేదు. అంతేకాకుండా స్వల్ప సమయంలోనే దానిని స్వర్గధామముకు వలె మార్చివేసిరి. వ్యాసదేవుడు తిరిగి పాండవులకు మార్గనిర్దేశము చేసేందుకు వచ్చెను. కొన్ని అవసరమైన శుభకర్మలు చేసేందుకు పవిత్ర ప్రదేశమును ఎలా ఎన్నుకోవలెనో వారికి తెలియజేసెను. వ్యాసదేవుని నిర్దేశములో పాండవులు ఒక శుభముహూర్తములో వారి రాజధాని పట్టణ కొలతలను నిర్ణయించి ఎత్తైన కోట గోడలతో వాటి చుట్టూ కందకపు నిర్మాణమును చేపట్టిరి. ఆ తరువాత అనేక భవనాలు, ప్రవేశ ద్వారాలు మరియు మందిరాలు నిర్మింపబడెను. కోట గోడలపై చిన్ని గోపురాలను నిర్మించి అందులో రక్షణ కొరకు ఆయుధాలతో కూడిన సైనికులను ఏర్పాటు చేసిరి. చివరకు ఒక మంగళకరమైన ప్రదేశములో పాండవులు తమ కొరకు ఒక భవనమును నిర్మించుకొని ఊహింప సాధ్యము కానంతటి సంపదలతో దానిని నింపివేశారు. ఖాండవప్రస్థ నగర నిర్మాణము పూర్తయినంతనే పాండవుల పుణ్యరాశి పట్ల ఆకర్షణతో అనేక మంది బ్రాహ్మణులు అక్కడ నివసించుటకు వచ్చిరి. ధన సంపాదన అవకాశాలు ఎక్కువగా ఉండునని భావించి అనేక మంది వర్తకులు కూడా అక్కడకు చేరుకొనిరి. నైపుణ్యము కలిగిన చేతి వృత్తి కళాకారులు కూడా అధిక సంఖ్యలో తరలి వెళ్ళిరి. ఆ నగరము అన్ని రకాల పూలతో నిండిన వృక్షాలతో, అందమైన ఉద్యానవనాలతో, సుందరమైన ప్రకృతి దృశ్యాలు మరియు నెమళ్లతో సహా అనేకమైన అన్యదేశ పక్షుల అరుపులతో మనోహరముగా ఉండెను. నగరము దినదినాభివృద్ధితో పాటు పాండవుల ఆనందము కూడా క్రమముగా వృద్ధి చెందసాగెను. Krishna బలరాములు తమ భక్తులు స్థిరపడుటకు సహకరించేందుకు పాండవుల ఖాండవప్రస్థ నగరముకు వెళ్ళిరి. దేవాదిదేవుని సాంగత్యములో పాండవులు పొందు దివ్యానందము వారి రాజ వైభోగాలతో పోల్చి చూసినచో వాటికి ఎట్టి ప్రాధాన్యత ఉండదు. కొంతకాలము గడిచిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు Yudhishthira ఉని అనుమతితో బలరామునితో కలిసి ద్వారకకు తిరిగి వెళ్ళిపోయెను. ఖాండవప్రస్థముకు ఇంద్రుడు అధిష్టాన దేవత అయినందున పాండవులు తమ రాజధాని నగరముకు ఇంద్రప్రస్థ నామమును స్థిరపరిచిరి. అక్కడి నుండి వారు అర్ధ కురు రాజ్యమును పాలించిరి.